Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదైతే Friday morning vlog. Friday morning లేవగానే తలకు స్నానం అయితే చేసేసి నీట్గా దేవుడికి అయితే దీపం పెట్టేసా. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే క్యారెట్ ఫ్రై ఇంకా సాంబార్ అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను. క్యారెట్ ఫ్రై కొంచెం నచ్చదు కానీ నాకైతే, కానీ క్యారెట్ ఫ్రై అయితే మాత్రం తినాలి ఈరోజు ఫ్రైడే కాబట్టి. ఇంకా క్యారెట్ ఫ్రై కోసం ఇంకా సాంబార్ కోసం అయితే త్రీ ఆనియన్స్ అయితే మొత్తం తొక్క తీసి అయితే పెట్టుకున్నా. ఇంకా సాంబార్ చేయడం కోసం పప్పు అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే క్యారెట్ ఫ్రై కోసం ఒక ఆనియన్ తీసుకొని మెత్తగా చాప్ చేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు మా వారు కొంచెం కాయగూర లేకపోతే అప్పుడే తీసుకొచ్చారు. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకుంటున్నా త్రీ. కందిపప్పు అయితే సాంబార్ కోసం వేసి వాష్ చేసేసుకుంటున్నాను. రెండు గ్లాసులు కందిపప్పు అయితే వేస్తున్నా చిన్న గ్లాస్తో. ఇంకా కందిపప్పునైతే నీట్గా కడిగేసిన తర్వాత ఈలోపు ఉప్పు పసుపు కారం ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నా. ఇందులో ఉప్పు పసుపు కారం అయితే వెయ్యాలి. ఇంకా మిగిలిన రెండు ఉల్లిపాయలు మూడు టమాటీలు అయితే వేసేసి ఒక ఫైవ్ విజిల్స్ అయితే కొట్టించాలన్నమాట కుక్కర్లో. ఈ లోపున క్యారెట్స్ అన్నీ కూడా పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ విజిల్స్ వచ్చేలోపు ఈ క్యారెట్ అంతా ఈ బజార్కి వెళ్ళకముందే పీల్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసేసుకున్నా. ఇదిగోండి. ఇంకా క్యారెట్ ఫ్రైలోకి కావాల్సినవన్నీ ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినగపప్పు, ఇంకా పలుకులు అయితే వేసుకుంటాము మేము ఫ్రైల్లోకి. మ్యాక్సిమం పలుకులు అయితే వేస్తాను, ఎందుకంటే మా వారికి ఫ్రైల్లో పలుకులు వేస్తే ఇష్టం, అందుకే యాడ్ చేస్తాను మ్యాక్సిమం ప్రతి ఒక్క ఫ్రైలో కూడా. అన్నట్టు మర్చిపోయాను, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దీంట్లో అయితే మీకు డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈ లోపున ముందు ఆయిల్లో కరివేపాకు ఇంకా పలుకులు అయితే వేసి ఫ్రై చేస్తున్నా. నెక్స్ట్ అయితే శనగపప్పు మినపప్పు వేసి కూడా ఫ్రై చేస్తున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఆనియన్స్ ఇంకా మిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. లేదు బాగా రోల్ చేస్తున్నట్టు కలిపి ఫ్రై చేసుకోకపోతే మినపప్పు ఇంకా అవి మెత్త మెత్తగా ఉంటాయి. కొంచెం కరకరలాడుతున్నట్టు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని బాగా ఫ్రై అవ్వాలి. ఒక టెన్ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత క్యారెట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఫ్లేమ్ అనేది ఎప్పుడూ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రైకి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇంకా సాంబార్ కోసం అయితే ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. బెండకాయ, ములంకాడ, వంకాయ అయితే సాంబార్లో వేస్తున్నాను. ఇంకా ముల్లంగి అయితే తెమ్మని చెప్పాను కానీ ఈయన మర్చిపోయినట్టు ఉన్నారు. ఇంక వీటితో ఉన్న వాటితోనైతే సాంబార్ అయితే చేసేస్తున్నాను.
ముక్కలన్నింటినీ కట్ చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను వాష్ చేసిన తర్వాత. తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. కొంచెం చింతపండు అయితే తీసేసి వాటర్లో సాంబార్ కోసం అయితే నానబెట్టుకుంటున్నాను. సాంబార్ నానిన తర్వాత ఈలోపు ఫ్రై అయితే కలిపేసి ఉప్పు, పసుపు, కారాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈలోపు సాంబార్ కోసమని పక్కన దాంట్లో కొంచెం తపాలు పెట్టి ఆయిల్ వేసుకొని పోపు అయితే వేసుకుంటున్నా. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత అందులో కొంచెం పసుపు యాడ్ చేసి ముక్కలు వేసి ఉప్పు వేస్తే ఇలా ఆయిల్లో వేపుకుంటే ముక్కలకైతే బాగా ఉప్పు అయితే పడుతుందన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీరు ఇలా ట్రై చేయకపోతే ముక్కలు ముందే ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతే ఏంటంటే ఆ ఉప్పు వాటికి తగిలి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాలంటే ట్రై చేయండి. లేదు మీరు కూడా ఇలానే చేస్తారైతే నాకు కామెంట్ చేయండి, ఇలా మేము కూడా ఇలానే చేసుకుంటామని. దీంట్లో ఉప్పు పసుపు అయితే యాడ్ చేయాలి. ఇంకా బాగా అయితే కలిపేసుకుంటున్నా. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మూత పెట్టి టూ మినిట్స్ అయిపోయిన తర్వాత దాంట్లో అయితే ఈ ఉడకబెట్టిన ఇందాక మనం విజిల్ కోసం పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఈలోపు చింతపండు రసం కూడా దాంట్లో యాడ్ చేయాలి కదా పులుపు కోసం. సాంబారులా రావడానికి చింతపండు పులుపుని కూడా మొత్తం పిసికేసి గుజ్జు అయితే తీసుకుంటున్నా. దాన్ని కుక్కర్లో వేసేసి మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కుక్కర్లో కొంచెం అడుగు పప్పు అయితే ఉండిపోయింది దానికోసం అనమాట. ఇంకా మనకి ఎంత సాంబార్ అయితే కావాలో అంత సాంబార్కి తగ్గ వాటర్ ఆ గుజ్జు బాగా వాటర్ తీసి చింతపండు వాటర్ తీసి వేసేయడమే అనమాట. ఇంకా మొత్తం అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈరోజైతే ఈ సాంబార్ ఈరోజైతే ఈ సాంబారు మా వాడికి మా వాడికి మా వారికి అయితే చాలా ఫేవరెట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా సాంబార్కి తగ్గ ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి చూసుకొని, ఉప్పు కారాలు. ఈలోపు పక్కన ఫ్రై అయితే అయిపోతుందన్నమాట, బాగా మగ్గింది. ఇంక దీంట్లో అయితే కారం అయితే యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇదిగోండి క్యారెట్ ఫ్రై అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా సాంబార్ అయితే చింతపండు రసం వేసే కదా మగ్గితే అయిపోయినట్టే. Thank you, bye. ఇంకా ఈవినింగ్ ఇది.